సూర్య జయంతిని మరికొద్ది గంటల్లో మాత్రమే ఉంది. ప్రత్యక్ష నారాయణుని కనులారా వీక్షించేందుకు ఇప్పటికే వివిధ ప్రాంతాల నుండి భక్తజనం అరసవల్లి చేరుకున్నారు. రాత్రి పన్నెండు గంటల నుంచి ప్రారంభం కానున్న ఆదిత్యుని వైభవం కోసం ఎదురు చూస్తున్నారు.
రథసప్తమి ఎంతో పర్వదినం, ప్రపంచానికి వెలుగునిచ్చే భానుడి జన్మదినం. ఏడు గుర్రాలపై స్వారీ చేసే ఆదిత్యుని జయంతికి అరసవల్లి సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఈ ఏడాది కొత్తగా ఐదు వందల రూపాయల టికెట్ను ప్రవేశపెట్టారు. పోలీసులు, అధికారులు పక్కాగా ఏర్పాట్లు చేశారు. పటిష్టమైన భారీ గేట్లతో పాటు క్యూ లైన్లో ఉన్న భక్తుల కోసం వారికి సేవలు అందించేందుకు యంత్రాంగం, వివిధ స్వచ్ఛంద సంస్థలు పూర్తిగా ఏర్పాట్లు చేసుకున్నారు. ఆదిత్య దర్శనంతో ముక్తి కలుగుతుందని, ఆరోగ్య ప్రదాత కూడా కావటంతో దీర్ఘకాలిక రోగాలు నయం అవుతాయని భక్తుల విశ్వాసం. ఈ ఏడాది సామాన్య భక్తులకు వేగంగా దర్శనం అయ్యేలా స్వామివారి ప్రసాదం అందేలా చూస్తున్నట్లు అధికారులు చెప్పారు. ఎంతో చరిత్ర కలిగిన అరసవల్లి సూర్యదేవుడి జయంతి కేవలం శ్రీకాకుళం వాసులకే కాదు, దేశం నలుమూలల నుంచి కూడా భక్తులు తరలి వస్తున్నారు. రెండు లక్షల మంది హాజరయ్యే అవకాశం ఉందని అధికారులు అంచనా. ఆదిత్యుని వైభవం, నిజరూప దర్శనం కోసం భక్తులు తహతల ఆడుతున్నారు. సూర్యనారాయణ వేద పారాయణ, లోక రక్షాకరి దైవ చూడామణి అంటూ ప్రత్యక్ష నారాయణుడి కీర్తిస్తూ భక్తజనం శ్రీకాకుళం ప్రజల ఇలవేల్పు ఆదిత్యుని జయంతిని వీక్షించే భాగ్యం కోసం అత్యంత భక్తి శ్రద్ధలతో ఎదురు చూస్తున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.